India versus South Africa test series లో ఇక్కడ మన ఫస్ట్ టెస్ట్ అయితే మనం ఓడిపోయామన్నమాట. కానీ ఇక్కడ మనం చూసుకుంటే మనం అనుకున్నంతగా అసలుకి చాలా తక్కువ టార్గెట్ అయితే ఇచ్చారు. బట్ ఆ టార్గెట్ ను కూడా మనోళ్ళు చేజ్ చేయలేకపోయారు. వన్ ట్వంటీ ఫోర్ టార్గెట్ కూడా మనం చేజ్ చేయలేదు. బెస్ట్ బ్యాడ్ లక్, ఏం చేయలేం. కానీ ఇక్కడ చూసుకుంటే మన దగ్గర ఇంకా టూ మ్యాచెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా టూ టెస్ట్ మ్యాచెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా వన్ లీడ్ లో ఉంది. ఇంకా మన దగ్గర టూ మ్యాచెస్ అయితే ఉన్నాయి కాబట్టి ఆ టూ మ్యాచెస్ అయినా టూ టెస్ట్ మ్యాచెస్ అయినా జాగ్రత్తగా ఆడాలి. మనం చూసుకుంటే స్కటింగ్ బోర్డ్ లో జస్వాల్ కూడా ఈరోజు అంతగా ఆడట్లేదు. కేఎల్ రాహుల్ కూడా ఫస్ట్ మ్యాచ్ లో అంటే అసలు ఫస్ట్ ఇన్నింగ్స్ లో కూడా అంతగా లేదు, థర్టీ నైన్ మాత్రమే కొట్టాడు. ఆ తర్వాత వాషింగ్టన్ సుందర్, శుభ్ మంగిల్ కూడా అప్పుడు ఈ మ్యాచ్ లో అయితే లేడు, బట్ ముందు మ్యాచ్ లో అయితే ఆడాడు. రిషబ్ పంత్ కూడా టూ సిక్సెస్ కొట్టాడు, టూ ఫోర్స్ కొట్టాడు. బెస్ట్ నాక్ అయితే తను కూడా ఆడాడు. అంటే ఈ మనం ఎక్స్పెక్ట్ చేసినంతగా ఆడలేదు. ఎస్, అసలు తొంభై మూడుకే ఆల్అౌట్ అవ్వడం, నైన్టీ త్రీ కే ఆల్అౌట్ అవ్వడం ఇది వెరీ బ్యాడ్ న్యూస్ అనమాట. ఏమైనా కానీ కానీ ఇక్కడ సౌత్ ఆఫ్రికా థర్టీ రన్స్ తో అయితే మ్యాచ్ అయితే విన్ అయింది అనమాట. ఇది హైయెస్ట్ లోయెస్ట్ టార్గెట్ అయితే ఇచ్చారు వన్ ట్వంటీ ఫోర్. మనం అది కూడా చేంజ్ చేయలేకపోయాం. ఓకే, నో బడి, ఏం ప్రాబ్లం లేదు. మనకి ఇంకా ఒక మ్యాచ్ ఉంది, ఆ మ్యాచ్ లో మనం గెలవాలని కోరుకుంటాను. ఈ స్క్వాడ్ తోనే మరొకసారి వస్తారా లేకుంటే స్క్వాడ్ ని ఏమైనా చేంజ్ చేస్తారా అనేసి కెప్టెన్ అయితే ఖచ్చితంగా ఆలోచించాలి. దాంతో పాటు నెక్స్ట్ మ్యాచ్ కోసం వెయిట్ చేయండి. అంతవరకు బాయ్, టాటా.